Hi, hello, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ అయిన పెసర గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 2 కప్పుల పెసరపప్పును తీసుకొని నానబెట్టేసుకున్నాను. ఇది ఎక్కువసేపు ఏం నానబెట్టవలేదండి, కనీసం ఒక గంట అయితే చాలు, చాలా చక్కగా నానిపోతాయి. సో శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి. తర్వాత వాటర్ ఏం లేకుండా వంపేసుకోవాలి. నేనైతే కొంచెం పెసరపప్పును తీసి పక్కన పెట్టేసుకుని మిగిలిన దాంట్లో వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఎప్పుడు మినపగారెలు తిని బోర్ కొట్టిన వాళ్ళు ఇలా పెసరగారెలు ఒకసారి తయారు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీ. ఇది తెలంగాణలో చాలా ఫేమస్ అండి. అండ్ ఇది ఒంటికి చలువ చేస్తుంది pesarapappu కాబట్టి, సో healthy snack అనే చెప్పొచ్చు అనమాట. సో నేను ఇక్కడ మిక్సీ జార్ తీసేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని చక్కగా పెసరపప్పుని అందులోకి యాడ్ చేసేసుకొని తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, తర్వాత పచ్చిమిర్చి, ఇది మాత్రం మీకు ఎంత స్పైసీనెస్ కావాలో అంత, తర్వాత 5-6 వెల్లుల్లి రబ్బలు, కొంచెం అల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం వడపిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని అందులోకి మనం ముందుగానే pesarapappu తీసుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అది వడలేసిన తర్వాత ఆ pesarapappu అనేది పంటి కింద పడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఈ పిండిని వడల్లాగా తట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మినపప్పు నానబెట్టడం మర్చిపోతే ఇలాగా పెసరపప్పుతో ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి.